హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అడవికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో వెహికల్స్తో వచ్చాం ఫ్రెండ్స్. 10 కిలోమీటర్లు అవుతుంది, 10-15 కిలోమీటర్లు అవుతుంది. మేమైతే ఎదురు కొమ్ముల కన్నా వచ్చాము ఈరోజు. ఇదిగో ఈ ఎదురు కొమ్ములు అయితే మాకైతే ఇప్పుడైతే ఇంకా విరవలేదు ఫ్రెండ్స్. కాకపోతే మేము వెదురు కొమ్ములు కానీ ఈరోజు వచ్చాము. చూస్తున్నారు కదా, ఇవి కనిపిస్తుంది ఎదురు చెట్లు అయితే చూడండి. ఇగో ఓకే, మరి ఎదురు కొమ్ములకి వెళ్ళి చూద్దాం, దొరుకుతుందో దొరకదో చూసిన తర్వాత మేము చూపిస్తాం. రాజు అయితే ఇదిగో సంచి తీసుకొచ్చాడు చూడండి. ఇదిగో సంచి అయితే ఈ సంచి కాడ అయితే పట్టుకెళ్దామని మరి తీసుకొచ్చాడు. ఇక్కడైతే ఎదురు కొమ్ములు లేనట్టుగా ఉంది చూడండి. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది బండరాయల మీద నుంచి అలా అయితే మేము నడుచుకుంటూ పోతున్నాం. అక్కడైతే ఎదురు కొమ్ములు ఉన్నట్టుగా ఉంది, చూసేద్దాం. రాజు అయితే అలా బండరాయల మీద నుంచి అలా వస్తున్నాడు. ఉన్నాయా రాజు అక్కడ? ఇదిగో ఇక్కడైతే ఎదురు కొమ్ములు ఉన్నాయండి చూడండి. కాకపోతే చాలా హైట్గా వచ్చేసి ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి, అది కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో రాజు అయితే విరవబోతున్నాడు, అదిగో కత్తితో కొయ్యబోతున్నాడు చూడండి. ముదిరింది అయితే తీసుకోమండి, ముదిరింది అయితేనే బాగుంటాయి చూడండి. డోల్ కజా ఇలా కదా గురు. ఇది ఒక ఎదురుకొమ్మండి చూడండి, అది కూడా చాలా హైట్గా ఉంది, కింద అయితే లేవు. ఎదురు కొమ్ములు తినే వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి వంట చేసుకుంటే. చూడండి రాజు అయితే అది కొమ్ము నరకడానికి వెళ్ళాడు చూడండి. అదిగో కొద్దిగా వర్షం పడింది కానీ ఫ్రెండ్స్, కాకపోతే దోమలు మాత్రం పెద్దగా లేవు. దోమలు ఇదిగో ఫ్రెండ్స్ ఉన్నాయి దోమలు చూడండి. నాకైతే కుట్టేసి ఉంది చూడండి. ఇదిగో ఇక్కడ రక్తం పిగిరిస్తుంది ఫ్రెండ్స్ చూడండి. ఇలాంటి దోమలు చాలా అరుదైన దోమలు లాంటివి చూడండి ఎలా కుట్టింది, నాకు ఇప్పుడే వదిలేసింది ఫ్రెండ్స్. చూడండి చలిసీమలు అయితే ఎంత లైన్గా వెళ్తున్నాయి, మనుషులే కూడా అంత సూటిగా నడవలేరు, కానీ దారి తప్పకుండా నడుస్తున్నాయి చూడండి. ఎంత కంట్రోల్గా నడుస్తున్నాయి చూడండి ఇవి. ఇదిగో చూడండి ఇలా లైన్గా వెళ్ళిపోతున్నాయి. ఇదిగో అస్సలు క్రమం తప్పకుండా లైన్గా అయితేనే వస్తున్నాయి. ఇగో ఎదురున్నైతే ఇలా తీయాలి ఫ్రెండ్స్ చూడండి. ఎప్పుడు తీయని వాళ్ళు మాత్రం ఇలా తీసుకోండి చూడండి. అలా తీసుకుంటే ఈజీగా తీసుకోవచ్చు పై పొరని. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ఈజీగా వచ్చేసింది. అదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదిగో ఇక్కడైతే ఎదురు కుక్కలు రెడీ అవుతున్నాయి చూడండి. చాలా బాగుంటాయి ఎదురు కుక్కలు కూడా. తిన్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చూడండి ఇదిగో ఎదురు కుక్కలు రెడీ అవుతున్నాయి. ఇదిగో చూపించాను కదా, ఎదురు కుక్కలు కూడా చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. రాజా అయితే కిందకి వెళ్తున్నాడు చూడండి. అదిగో ఈ రోడ్న వచ్చాము ఫ్రెండ్స్ చూడండి. మేమైతే ఈ రోడ్నే వచ్చాము. నా బండి అయితే ఇదిగో ఇక్కడ పెడుతున్నాను, రోడ్డు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మేము కిందకి వెళ్ళబోతున్నాము. రాజు వెళ్ళాడు కదా, ఇదిగో ఇలా ఈ బండరాయిలు దాటుకుంటూ పోవాలా. ఇది ఒక ఎదుర్కోమండి చూడండి. ఇది ఇలాంటివి బాగుంటాయి చూడండి. ఇదిగో ఇదిగో చూసారు కదా, ఇదిగో ఇదైతే ఎదుర్కోమ, ఇది బాగుంటుంది తినడానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇరవబోతున్నాను కానీ రావట్లేదు, ఇరగట్లేదు. రాజు కత్తి తీసుకురా ఒకసారి. ఇది కూడా ఎదుర్కోమేనండి, లోపల ఉంది. ఇదిగో ఇప్పుడే అలా మట్టితో తన్నుకొని వస్తుంది. ఇదిగో చూడండి ఇక్కడ వరకు ఉంది. ఇదిగో చూడండి, ఇదైతే చూడండి ఎదురుకుక్కలు రెడీ అవుతున్నాయి నెక్స్ట్ మంత్ నుంచి అయితే. చూడండి ఇదిగో నేనైతే తీయబోతున్నాను, ఇదిగో చూపిస్తాను. ఎదురుకుక్కలు అయితే చూడండి ఇలా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటాయి. మన వాళ్ళు అయితే ఇవి తినడానికి చాలా ఇష్టపడుతుంటారు. అదైతే కత్తి కామకండి చూడండి, అది మేమైతే విరవడానికి ప్రయత్నిస్తున్నాము.
ఇవే యూజ్ చేస్తామండి కత్తి కామలు అయితే. చూడండి, వ్యవసాయానికి చేసుకునే కత్తులు ఉంటాయండి, దానికే మేము యూజ్ చేస్తుంటాం. చూడండి, రాజు అయితే తీసాడు ఆల్రెడీగా. దోమలు మాత్రం తెగ కుట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. అడవికి వచ్చాం కానీ ఇదిగో చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగో చూడండి, మలేరియా దోమలు ఇదిగో చేతుల మీద కుట్టబోతున్నాయి. రాజు అయితే ఎదురు కొమ్మును తీయబోతున్నాడు చూడండి. ఇదిగో నేనైతే ఇరిచాను, ఇరవగానే ఇరగలేదు. కొద్ది కింద కట్ చేస్తే బాగుండేమో రాజు, పర్లేదా? చూడు, అది లోపల ఒకటి ఉంది. అదే అది కూడా బాగుంటుంది, కత్తితో కట్ చేయి. ఇది ఒక కత్తి కామకండి. చూడండి, నరుకుతున్నాం, చూసారు కదా. కామ అయితే చాలా వెరైటీగా ఉంది. కత్తి కామాలు లేవు, అందుకనే పట్టుకెళ్దాం వచ్చినప్పుడు అని పట్టుకెళ్తున్నాం. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఘాట్ అయితే ఘాటు ఉంది. అలాంటి ఘాట్ల మీద నుంచి మనోడైతే రాజు అయితే వెళ్తున్నాడు చూడండి. ఎదురు కొమ్ములు అయితే ఈరోజు పట్టుకెళ్ళాలి, తినాలి అని ఆ తృప్తితో కొండలన్నాక వాగులన్నాక మనోడైతే ఎక్కుతున్నాడు చూడండి. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో వెదురు కుక్కులు అయితే ఇక్కడైతే కనిపించాయి చూడండి. ఇగో చాలా టేస్టీగా ఉంటాయి చూడండి. ఇలాంటివి మాత్రం తినడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఎదురు కుక్కులు, అది అక్కడ మళ్ళీ ఉంది చూసావా, మళ్ళీ అటు సైడ్ ఉంది కనిపించట్లేదు. ఎదురు చెట్లే కొద్దిగా అడ్డుగున్నాయి. అదిగో అది కనిపిస్తున్నాయి కదా చూసారు ఫ్రెండ్స్. అదిగో ఈ ఎదురు కుక్కులతో రైస్ పెట్టి వంట చేసుకుంటే వెదురు కుక్కులు అన్నం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి వెదురు కుక్కులతో చూసారు కదా. ఇదిగో నేనైతే ఇవి పట్టుకెళ్తాను ఇంటికాడ.
ఇదిగోండి ఇక్కడైతే ఎదురు కుక్కులు ఉన్నాయి చూడండి, చాలా వెరైటీగా ఉన్నాయి చూడు, గుంపులు గుంపుల్లానే ఉన్నాయి చూడండి. ఇదిగో ఎదురు కుక్కులు అయితే ఇదిగో చూడండి. ఈరోజు మాత్రం మాకు ఇది కూర ఈరోజు చూసారు కదా. అవి అవతల వైపు కూడా ఉన్నాయి, ఇగో చూడండి, ఇగో చూసారు కదా. ఎదురు కుక్కుల కూర అయితే ఈరోజు మాకు చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా తినడానికి. రాజు అయితే చూడండి ఇవి ఎదురుకుక్కులు అయితే పీకబోతున్నాడు. మాకు కరెక్ట్గా పులుసుకు అయితే సరిపోతాయండి ఈరోజుకి.